టీడీపీ హాయంలోనే బీసీలకు స్వర్ణయుగమని విశాఖ టీడీపీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జి గండి బాబ్జీ అన్నారు. దక్షిణ నియోజకవర్గంలో జయహో బీసీ పేరిట నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు నిలిపివేశారన్నారు. రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల వారికి జగన్ తీరని అన్యాయం చేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలపై అనేక దాడులు జరుగుతున్నాయని వాటిని నివారించేందుకు కనీసం చర్యలు చేపట్టడం లేదన్నారు. 56 బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశారని ఆరోపించారు.
మా పార్టీ ఆదేశాల మేరకు జయహో బీసీ అని చెప్పి ప్రతి వార్డులో కూడా ఈ సమావేశాలు పెట్టి తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి బీసీలకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చిందో తెలియజేయడానికి ఈ జయహో బీసీ అనే సభలో ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో భాగంగానే మరి బీసీలకి ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని మనం ఒకసారి చెప్పుకోవాలి. ముఖ్యంగా బీసీలకి మరి ఎన్నో పథకాలు అమలు చేస్తున్నానని చెప్పిన ఈ పెద్ద మనిషి, ఈ అబద్ధాల కోరు రౌడీ ముఖ్యమంత్రి ఎంతోమంది బీసీలు ఈవేళ పొట్టన పెట్టుకున్నారు. ఎంతోమంది బీసీ నాయకుల్ని అనగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అయ్యన్న పాత్రుడు గారి ఇల్లు ఒక్క గజం ఆక్యుపై చేశారని చెప్పి కేసు పెట్టి అరెస్ట్ చేయడం మనందరికీ తెలిసిందే. అట్లాగే సబ్బంహరి గారు మన విశాఖపట్నంలో చిన్న ప్రహారీ గోడ ఏదో గవర్నమెంట్ జాగాలో ఉందని చెప్పి ఆవేళ ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన చావుకు కూడా కారణమైంది ప్రభుత్వం. మరి అట్లాగే పీలా గోవింద్ గారి బిల్డింగ్ కొట్టేశారు, మన పల్లా సీన్ గారి బిల్డింగ్ కొట్టేశారు. ఇలాగా ఏదో చిన్నపిల్లలాట్లాగా ఎవరో లోక పంచాయతీల్లో ఆడుకునేటట్టు ఈ ముఖ్యమంత్రి స్థాయి నుంచే ఇటువంటి చర్యలు తీసుకోవడం అనేది చాలా శోచనీయం. మరి నిజంగా బీసీలు వదిలిస్తే ఈ ముఖ్యమంత్రి నిజమే 56 కార్పొరేషన్లు ఇచ్చావు నువ్వు, ఎవరికైనా ఒక కారు ఇచ్చావా, ఒక ఎండీని పెట్టావా, డబ్బులు ఇచ్చావా? కార్పొరేషన్ కనీసం 100 కోట్ల రూపాయలు ఇచ్చావా ఒక్కొక్క కార్పొరేషన్కి? మీకు ఒక్కొక్క కార్పొరేషన్కి 100 కోట్లు ఇస్తే 5,600 కోట్లు అవుద్ది. నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసావు, 10 లక్షల కోట్లు అప్పు చేసావు. ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి ఈ 100 కోట్లు కూడా నువ్వు ఇచ్చేలా ఉంటే కనీసం ఆ జాతిలో 1000 మందికో, 1500 మందికో, 2000 మందికో ఆ చైర్మన్లు ఇవాళ సాయం చేసి ఉండేవారు. ఆ చైర్మన్లకు కార్లు లేవు, అసలు ఆఫీసులు లేవు, జీతాలు లేవు. అక్కడ పనిచేసేవాడికి ఇటువంటి కార్పొరేషన్లు పెట్టి నువ్వు ఎవరిని వదిలించినట్టు? కేవలం ఏదో తెలుగుదేశం పార్టీ బీసీలని మరి ఆకట్టుకొని పనిచేస్తుంది కాబట్టి ఆ బీసీలని మోసం చేసి మీ వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం చేసి వేళ ఆ బీసీలకు వచ్చిన హక్కులన్నీ కూడా మీరు కాలు రాసి వాళ్ళకు వచ్చిన నిధుల్ని మీరు స్వాహా చేసి రకరకాలుగా బటన్ నొక్కుడు బీసీలకి ఎక్కడా కూడా న్యాయం చేయలేదు. ఉదాహరణకి ఈవేళ మనం పనిముట్లు తీసుకుందాం. రైతులకు నువ్వేం చెప్పావు? ఈవేళ మీకు ఏ గ్రామంలో అయితే మీరు రైతులందరూ కూడా ఉంటారో అక్కడ ట్రాక్టర్లు, లేకపోతే దున్నడానికి నాగళ్ళు, లేకపోతే మీకు కటింగ్ మిషన్లు, ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో పెడతానన్నావు. ఏ గ్రామంలో అయినా పెట్టావారండి ఛాలెంజ్ చేస్తాను, ఎవడైనా చెప్పండి వచ్చి. ఎక్కడా కూడా ఆ రైతు భరోసా బిల్డింగ్ కడతానని చెప్పి సగం ఊరిలో పునాదులు కట్టి వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా ఆ నాయకులే సర్వనాశనం అయిపోయారు. ఆ బిల్డింగ్లు కట్టి వాళ్ళకి బిల్లులు లేవు, ఓ పనిముట్లు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే బీసీల గురించి చాలా అన్యాయం చేశారు. సుమారు ఇప్పుడే మా నాయకులు చెప్పారు, 75,000 కోట్ల రూపాయలు బీసీలకు ఇవ్వాల్సిన డబ్బుని నువ్వు దారి మళ్లించి రకరకాలుగా నీ సొంత పథకాలకు వాడుకున్నావు.